Hello friends, welcome to Aruna's hobby channel. ఈ thirty days gardening challenge లో ఇవాళ వచ్చేసి ట్వంటీ సెకండ్ డే. ఇవాళ నేను వెల్లుల్లి నాటుతున్నాను. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బాబు. ఈ విధంగా నేను ఒక బకెట్కి హోల్స్ పెట్టేసి రాళ్ళు పెట్టేసా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇసుక వేస్తున్నా. ఫస్ట్ మనము ఈ వెల్లుల్లి కానీ అల్లం కానీ ఏదైనా దుంపజాతులకి అన్నింటికి కొంచెం ఇసుక ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడు నీళ్ళు అనేటివి బాగా డ్రైన్ అయిపోయి గడ్డ అనేది లోపల కుళ్ళకుండా ఉంటుంది. ఇందులో మనము మట్టి ఇసుక కలుపుకొని వేసుకోవచ్చు, లేకుంటే ఇలా లేయర్స్ లేయర్స్ లాగైనా మట్టి ఒక లేయరు, ఇసుక ఒక లేయరు ఇలా వేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ కొంచెం ఎరువు కూడా వేసేసాను ముందే మట్టిలో. తర్వాత మట్టి ఇసుక లేయర్ లేయర్ లాగా వేసేసుకున్నా. ఈ విధంగా బకెట్ మొత్తం నింపుకున్నా. తర్వాత మనము వంటకు తెచ్చుకుంటాం కదా ఈ తెల్లవాయలు, వీటిని ఒక్కొక్క పాయ సపరేట్ చేసుకొని ఈ విధంగా హోల్స్ చేసుకొని తల కిందకు ఉండేలాగా పెట్టేసుకోవాలి మట్టిలో. వీటిని మనం చాలా ఈజీగా మన ఇంట్లోనే పెంచుకోవచ్చు. ఈ తెల్లగడ్డలు ఈ మధ్య చాలా కాస్ట్లీగా ఉన్నాయి. కేజీ వచ్చేసి నాలుగు వందలు అలా ఉన్నాయి. ఒక పాయ తీసి పెడితేనే మన గడ్డ తయారవుతుంది. వీటికి ఎక్కువ ఎరువులు అవసరం లేదు, మట్టి కూడా అవసరం లేదు, ఇసుక ఎక్కువ ఉంటే చాలు. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఇవి పెంచుకోండి. ఈజీగానే వీటికి మొలకలు కూడా వస్తాయి. ఒక మూడు నుంచి నాలుగు నెలల్లో లోపల తెల్లగడ్డ అనేది తయారైపోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thank you for watching.